Hello, welcome back to MANA ARADHYA TV. అయితే చాలామంది యూట్యూబ్లో డబ్బులు వస్తాయా ఏంది, అసలు యూట్యూబ్ వల్ల ఉపయోగం ఏంది, చాలామంది వీడియోస్ తీస్తారు కదా, అసలు డబ్బులు వస్తాయా రావా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది అన్నమాట. అయితే ఆ డౌట్ కొంతవరకు అయితే క్లారిఫై చేయగలుగుతా నేను. కొన్ని వీడియోస్ చూడడం వల్ల అనుభవం ద్వారా చెప్తున్నాను కాబట్టి కొంతమేరకు మాత్రం ఆ డౌట్ను క్లారిఫై చేస్తాను. అయితే యూట్యూబ్లో డెఫినెట్గా డబ్బులు అనేది వస్తాయి, కాకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు యూట్యూబ్ పెట్టిన తర్వాత వెంటనే డబ్బులు రావు. మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే ఆ వీడియోకు డబ్బులు వస్తాయని చాలామంది అనుకుంటారు, కానీ అది రాంగ్ అన్నమాట. వీడియో మన యూట్యూబ్లో డబ్బులు ఎలాగొస్తాయంటే మనకు సబ్స్క్రైబర్స్ 1K 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. అలాగే వాచ్ అవర్ అన్నమాట. Watch hour main important. Watch hour 4000 watch hour ఉండాలి. అంటే మనం పెట్టిన video for example 1 minute video ఉందనుకో, 1 మినిట్ వీడియోను ఒక 60 మెంబర్స్ చూస్తే, 1 మినిట్ వరకు 60 మెంబర్స్ చూస్తే ఎంత అవుతుంది వాచ్ అవరు? 1 అవర్ అవుతుంది. 1 అవర్ అవుతుంది. కాబట్టి అలాగే 10 మినిట్స్ వీడియోను ఒక 60 మెంబర్స్ కనుక 10 మినిట్స్ 10 మినిట్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా 10 మినిట్స్ పూర్తిగా చూస్తే మాత్రం ఎంత అవుతుంది వాచ్ అవరు? 10 అవర్స్ అవుతుంది. అట్లా అది వాచ్ అవర్ అట్లా అలా కౌంట్ చేస్తారనమాట. మీరు పెట్టిన వీడియోకు ఎంతమంది చూసారు, ఎన్ని మినిట్స్ చూసారు అనే దాన్ని బట్టి మీకు వైటీ స్టూడియోలో క్లియర్గా చూపిస్తుంది. దాన్ని బేస్ చేసుకొని వాచ్ అవర్ అనేది కౌంట్ అవుతుంది అన్నమాట. అలా 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయిన తర్వాత మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అయిన తర్వాత పెట్టిన వీడియోస్కు డబ్బులు వస్తాయన్నమాట. అది ఎంత వస్తుంది, మీ వ్యూస్ని బట్టి డబ్బులు అనేది వస్తాయి, డాలర్స్ రూపంలో వస్తాయి, డైరెక్ట్ ఇండియన్ రూపీస్లో అయితే రావు. మానిటైజేషన్ అయిన తర్వాత పెట్టిన వీడియోస్కి వస్తాయా, పాత వీడియోస్కి రావా అంటే పాత వీడియోస్ కూడా వస్తాయి. మానిటైజేషన్ తర్వాత ఎవరైతే మీ పాత వీడియోస్ చూస్తారో ఆ పాత వీడియోస్ కూడా రెవెన్యూ అనేది జనరేట్ అవుతాయి డెఫినెట్గా. అలాగే షార్ట్స్ అనేది చాలామంది షార్ట్స్ పెడతారు యూట్యూబ్లో. షార్ట్స్కు మనీ ఏం రాదు, ఇది గుర్తుంచుకోవాలి. ఓన్లీ లాంగ్ వీడియోస్కే మనీ అనేది వస్తుంది. షార్ట్స్కు తక్కువ, అది 1 మిలియన్, 2 మిలియన్, 5 మిలియన్ ఇట్లా వెళ్తే మాత్రం ఎంతో కొంత వస్తుంది. కాబట్టి ఎంత వచ్చేది తెలియదు షార్ట్స్కి మాత్రం. లాంగ్ వీడియోస్కి మాత్రం ప్రతి వీడియోకు కొంత వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ని బట్టి మీకు మనీ అనేది వస్తుంది అన్నమాట. ఆ మనీ అనేది మీకు ఎప్పుడు అకౌంట్లో పడుతుంది ఏంది అనేది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో దానికి మాత్రం నెక్స్ట్ ఒక వీడియో చేద్దాం. సో ఇది యూట్యూబ్లో డబ్బులు వస్తాయా రావా అనేటటువంటి విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇంపార్టెంట్ టాపిక్, ఇంపార్టెంట్ కంటెంట్ ఉన్న వీడియో కాబట్టి కొంతమందికి రికమెండ్ అవుతుంది లైక్ చేస్తే. సో మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.